హలో హాయ్ అండి, welcome back to Laxmi Raju vlogs అండి. ఈరోజు మా కర్రీ వచ్చేసి అయితే చికెన్ అనమాట. Chicken curry, single leg piece chicken curry, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డ, బిర్యానాకు, లవంగాలు. ఈరోజైతే మా ఇంట్లో చికెన్ కర్రీ అన్నమాట. ఫ్రెండ్స్, బగోనైతే పెట్టేసా, ఆయిల్ పోస్తున్నా. ఆయిల్ వేడెక్కింది. పచ్చిమిర్చి, బిర్యానాకు, లవంగాలు, మిరపకాయలు, బిర్యానాకు, లవంగాలు, ఉప్పు, ఉప్పు వేసానండి. ఒక కప్పు ఉల్లిగడ్డలు, ఇలా వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. మొత్తం టోటల్గా అయితే ఇలా కలిపేసుకోవాలన్నమాట మంచిగా. ఉల్లిగడ్డ అనేది మెత్తబడేదాకా ఇలా కలిపేసుకోవాలి. హలో అండి, టమాటాలు ఇవైతే వేస్తున్నాను, కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు చాలా బాగుంటుంది, స్మెల్ అదిరిపోతుంటుంది. ఇప్పుడు అలాగే పసుపు, పసుపు ఇలా వేసుకొని మొత్తం టోటల్ కలిపేసుకోవాలి. ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. వేసి కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి ఇలా పచ్చి వాసన పోయేదాకా కలుపుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ చికెన్ లెగ్ పీస్. ఇది ఎంతో నాకు చాలా ఇష్టమైన లెగ్ పీస్ అండి. ఇదే కూరను ఇందులో వేసేద్దాం. ఇలా వేసుకొని మొత్తం కలిపేద్దామండి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ఆయిల్ అంతా పట్టేలాగా కలిపేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొద్దిసేపు మగ్గనిద్దాం. హలో అండి, చూద్దాం ఎలా అయిందో. టోటల్గా అయితే కొంచెం నూనెలో గోలిపోతుందండి. ఆయిల్ అయితే మొత్తం గోలిపోతుంది ఆయిల్లో. నెక్స్ట్ కారం వేద్దామండి. కారం వేసుకొని మంచిగా కలుపుకోవాలన్నమాట. నెక్స్ట్ కారం వేస్తాం. మొత్తం అయితే నూనెలో గోలిపోతుంది. ఇప్పుడు కూరకు సరిపోయేంత కారం, ఎందుకంటే చికెన్ కాబట్టి కారం మంచిగానే వేసుకోవాలి. మసాలాలు మంచిగా వేసుకుంటేనే కూర టేస్ట్ ఉంటుంది, లేకపోతే అంత కౌసు కౌసు వాసన ఉంటుందండి. ఇలా వేసుకున్న తర్వాత ఇలా మంచిగా ముక్కకు పట్టేదాకా నూనెలో గోలియాలండి. వెంటనే వాటర్ తీసుకున్నాం అనుకోండి, ముక్క అనేది తెల్లబడిపోతుంది. వెంటనే వాటర్ తీసుకోవద్దు. ఆల్రెడీ నూనె ఉంది కాబట్టి నూనెలో మంచిగా గోలిపోతుందండి.
వెంటనే వాటర్ తీసుకున్నాం అనుకో కూర అనేది ఖరాబ్ అవుతుందండి, మెత్తబడిపోతుంది, ముక్క అనేది తెల్లబడిపోతుంది. కొద్దిసేపు మగ్గనిద్దామండి, కారం మగ్గేదాకా, దానికి ముక్కకు పట్టేదాకా. హలో అండి, చూద్దాము ఎలా అయిందో. వావ్, చాలా అయితే చాలా గ్రేవీ అయిపోయింది, చాలా బాగా అయిపోయిందండి, సూపర్గా అయిపోయింది కదా, బాగుంది కదండి. నెక్స్ట్ ధనియాల పొడి, తర్వాత చికెన్ మసాలా, కొబ్బరి, కొబ్బరి పొడి అండి, చికెన్ మసాలా వేసి ఇలా కలిపేసుకోవాలి. ఆహా ఏమి రుచి, తినరా మై మరచి, స్మెల్ అయితే అదిరిపోతుంది. ఓ ఆహా, ఎప్పుడెప్పుడు తినాలి లెగ్ పీసు. వావ్, స్మెల్ అదిరిపోతుంది. కొద్దిసేపు మగ్గనిద్దాం కొద్దిసేపు. మసాలాలు వేసాం కదా, కర్రీ చూద్దామండి అయిపోయిందేమో. వావ్, మంచిగా అయితే మంచిగా ఉడికిస్తుంది కర్రీ అయితే. టోటల్ అయితే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయిందండి మా ఇంట్లో చికెన్ ఈరోజు. ఆహా ఏమి రుచి, వినరామై మరచి, ఎప్పుడెప్పుడు కడుపులో కస్తావని చూస్తున్నాము. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ ఇందులోనే ఉల్లాకు, పుదీనా, మెంతెం వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేసాను. ఉల్లాకు, పుదీనా, మెంతెం వేసానండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి అయితే మా ఇంట్లో చికెన్ కర్రీ ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి.